చూసుకుంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా ఆడియో ఫంక్షన్లో కూడా అప్పుడు చెప్పడం జరిగింది. 4 పాటలు రాశాను ఆ సినిమాలో. ఒక పక్క వెంకటేష్ గారు, మహేష్ బాబు గారు. అప్పట్లో మొదటి, ఆ కాలానికి మొదటి మల్టీ స్టారర్ చిత్రం, బహుళ తారాగణ చిత్రం. ఆ సినిమాలో సాధారణంగా ఏంటంటే ఈ వ్యాపారాత్మకమైన విలువలతో కమర్షియల్ హిట్ కొట్టాలన్న ఉత్సాహం ఎక్కువే ఉంటుంది. కానీ నేను అక్కడ ఆ ఒక్క చోట నా దారి నిరూపించుకుంటే నాకంటూ ఒక స్థానం ఉంటుంది ఇక్కడ అని అనిపించింది అనమాట. అనిపించి ఆ 4 పాటలు కూడా ఒక్క ఆంగ్ల పదం కూడా రాకుండా, ఒక్క అన్య భాషా పదం కూడా రాకుండా అన్ని తెలుగు పదాలు ఉండేలాగా రాశాను.
కువలో నా గోదారి ఎరుపెక్కింది, ఆ ఎరుపేమో గోరింట పంటయ్యింది.
సిగ్గులతో మెరిసా, గుండె ఉరుములతో నిన్ను పిలిచా.
నీకు తొలకరి పులకలు మొదలైతే నా మనసుకి చిగురులు తొడిగాయే.
కోరికేదైనా కానీ తీర్చి తీరాలని.
అదే అదే తెలుస్తూ ఉంది.
అప్పుడు ఎంతో కొంత ఒక స్థానం నిలబడింది అనమాట.